నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని రెండు వందల డెబ్బై రెండు తుఫాన్ వరద బాధితుల కుటుంబాలకు ఆర్థిక సహాయం మరియు నిత్యావసర సరుకులు అందించిన ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ప్రధాన రెవెన్యూ అధికారి ఎన్ శ్రీనివాసులు మరియు deputy tahsildar S Sunil, senior record assistant Haribabu, రాపూరు VRO Sandeep Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.